నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జన్మదిన వేడుకలు అన్నమయ్య జిల్లా సుండుపల్లి మండల కేంద్రంలోని అణగారిన వర్గాల పేద ప్రజల దేవుడు, కులం లేదు మతం లేదు అందరూ సమానమే అని చాటి చెప్పిన మరియు భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ 133వ జన్మదిన వేడుకలు రాజంపేట తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ అభ్యర్థి సుగవాసి సుబ్రహ్మణ్యం మరియు సుండుపల్లి మండల తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఎర్రపరెడ్డి శివరాంరెడ్డితో కలిసి అంబేద్కర్కు పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రానున్న ఎలక్షన్లో అంబేద్కర్ ఆశయాలు నెరవేరాలంటే చంద్రబాబు నాయుడుకు మరియు కూటమి అభ్యర్థులకు ఓటు వేసి అంబేద్కర్ ఆశయాలను నెరవేర్చుకోవాలని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు కూటమిలో భాగంగా జనసేన, భారతీయ జనతా పార్టీ మండల నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. Reporting by sundupalli mandala reporter Venugopal Reddy.
ఒక్కొక్కరు 2 నిమిషాలు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఆయన రాజ్యాంగం ప్రజలకు ఎంతో మేలు చేసేదానికి ఆ రోజు మనకు రాజ్యాంగాన్ని ఇచ్చినారు. కానీ రాజ్యాంగం పట్ల విశ్వాసం లేని ప్రభుత్వం ఈరోజు అధికారంలో ఉంది. అటువంటి ప్రభుత్వాన్ని గద్దె దించాలంటే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలు సిద్ధించాలంటే ఇప్పుడు ఉండేటువంటి ప్రభుత్వం అధికారంలో ఉండడం ప్రజలకు కానీ, దేశానికి కానీ, రాజ్యాంగానికి కానీ ఏమాత్రం శ్రేయస్కరం కాదు అని మనం ఈరోజు అంతా గుర్తు చేసుకొని ఈ ప్రభుత్వాన్ని గద్దె.